Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఇప్పుడు వచ్చేసి టైం 7 గంటలండి. సో ఇప్పటి వరకు జరిగిన అనంతపురం టొమాటో మార్కెట్ టమోటా ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్ అయితే చాలా ఉంది. సో ఆ తర్వాత జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం top rates, average prices change అయ్యే అవకాశం ఉంటుంది. కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి, లేదా నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను ఆ ఇన్ఫర్మేషన్. అండ్ ముందుగా ఈరోజు డేటు 22వ తేదీ డిసెంబర్ నెల 2023 సంవత్సరం. అండ్ సేమ్ టు సేమ్ నిన్న మొన్నటి ప్రైజెసే నడుస్తున్నాయని చెప్పొచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 66,000 బాక్సులు అండి అనంతపురం టమాటా మార్కెట్కి. అండ్ టాప్ రేట్స్ వచ్చేసి 230 రూపాయల నుంచి 300 రూపాయల వరకు. అంటే మిడిల్ ప్రైజెస్ వచ్చేసి అన్నీ కూడా అంటే 230, 240, 250, 260, 280, 300. ఇవి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అండి. సూపర్ టాప్ రేట్లు అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయి. యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు నడుస్తుంది అని చెప్పొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.